ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం vrischika rasi వారికి సెప్టెంబర్ రెండు, మూడు తేదీల్లో కలిగే ప్రత్యేక జాతక ఫలితాలు మరియు జీవిత భాగస్వామి వలన కలిగే లైఫ్ టర్నింగ్ ఇంకా ఊహించని మలుపులు, ఈ వివరాలన్నీ కోసం మనం ఈ వీడియోలోకి వెళ్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి vrischika rasi వారికి సెప్టెంబర్ రెండు, మూడు తేదీలు ప్రత్యేకమైన మార్పులను తీసుకొస్తాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామి వల్ల మీ జీవితంలో ఒక పెద్ద మలుపు తిరగబోతోంది. అదేంటి ఇప్పుడు చూద్దాం. మొదటిది దాంపత్య బంధం బలపడడం. మీ మధ్య అంటే మీ దంపతుల మధ్య ఎప్పటి నుంచో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. మరియు ఒక చిన్న సంభాషణ లేదా ఒక ఆప్యాయమైన మాట వల్ల మీ ఇద్దరి మధ్య అనుబంధం మరింత బలపడిపోతుంది. అది ఏదైనా కావచ్చు, ఏ చిన్న మాట అయినా కావచ్చు, మీ ఇద్దరి మధ్య అపార్థాలు తొలగించబడతాయి. ఇది మీ సంబంధాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్తుంది. ఇక రెండవది వచ్చేసి అనుకోని మద్దతు. అంటే మీరు కష్టాల్లో ఉన్నప్పటికీ మీ జీవిత భాగస్వామి ఒక ముఖ్యమైన నిర్ణయంలో మీకు అండగా నిలుస్తారు. అది ఏదైనా కావచ్చు, ఆర్థిక పరంగా ఏమైనా కావచ్చు, ఇంకా కుటుంబ నిర్ణయాల్లో కూడా మీకు మద్దతు ఇస్తారు. ఆ మద్దతు వల్ల మీ జీవితం ఒక కొత్త దిశలో పయనిస్తుంది. మీరు ఒంటరిగా అనుకున్న పనులు ఇప్పుడు ఇద్దరి సహకారంతో విజయవంతమవుతాయి. ఇకపోతే మూడవది ఆర్థిక కుటుంబ మార్పులు. జీవిత భాగస్వామి ద్వారా ఒక కొత్త అవకాశం వస్తుంది. అది ఉద్యోగం, వ్యాపారం లేదా కుటుంబంలో ఒక సానుకూల మార్పు కూడా అయ్యుండొచ్చు. ఈ మార్పు మీ భవిష్యత్తుకు బలమైన పునాదిని వేస్తుంది. ఈ రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామి చెప్పే ఒక మాట లేదా తీసుకునే ఒక నిర్ణయం మీ లైఫ్ మొత్తాన్ని మార్చివేస్తుంది. మీరు ఊహించని రీతిలో కొత్త తలుపులు తెరుస్తుంది. ఇది కేవలం సాధారణ సంఘటన కాదు, ఇది మీ జీవితంలో లైఫ్ టర్నింగ్ పాయింట్. జీవిత భాగస్వామి ఇచ్చే ఆ మద్దతు మీ భవిష్యత్తుకు కొత్త కాంతి చూపిస్తుంది. ఇది కేవలం ఒక సాధారణ రోజు కాదు, మీ లైఫ్కు కొత్త దశను ఇచ్చే మలుపు. ఈ మార్పు వల్ల మీరు ఆనందం, అభివృద్ధి రెండూ పొందుతారు. దాంపత్య జీవితం ఆనందంగా, బలంగా ఉండేందుకు శివపార్వతి ఆరాధన అత్యంత శ్రేష్టం. ఇక సోమవారం రోజున ఉపవాసం ఉండి శివపార్వతిని పూజించడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి.
ఇకపోతే దాంపత్య సౌఖ్యం, ఆర్థిక స్థిరత్వం రెండూ కలగాలంటే లక్ష్మీనారాయణను కూడా ప్రార్థించవచ్చు. శుక్రవారం నాడు ప్రత్యేకంగా పూజిస్తే అదృష్టం పెరుగుతుంది. ఇక సుబ్రహ్మణ్య స్వామిని కూడా ప్రార్థించవచ్చు. అలా చేస్తే అపార్థాలు తొలగి అనుబంధం బలపడాలంటే సుబ్రహ్మణ్యుని కూడా ప్రార్థించడం మంచిదే. కుజగ్రహ ప్రభావం ఉన్న vrischika rasi వారికి సుబ్రహ్మణ్యుడు శ్రేయస్సు కలిగిస్తారు. ఎలా చేస్తే మీకు ఫలితాలు వస్తాయో ఇప్పుడు చూద్దాం. ఉదయం స్నానం చేసి పుష్పాలు, పాలు, పళ్ళు సమర్పించి పూజ చెయ్యాలి. ఓం నమ శివాయ లేదా ఓం నమో నారాయణాయ లేదా ఓం శరవణ భవాయ నమః మంత్రాలను జపించాలి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థిస్తే ఫలితం మరింత బలి బలంగా ఉంటుంది. అంటే శివపార్వతి లేదా లక్ష్మీనారాయణుడు పట్ల భక్తితో ప్రార్థిస్తే ఈ లైఫ్ టర్నింగ్ పాయింట్ మీకు శుభప్రదంగా మారుతుంది. తెలుసుకున్నాం కదా అండి ఈ వీడియోలో మీ జీవిత భాగస్వామి వలన ఎలాంటి లైఫ్ టర్నింగ్ పాయింట్ వస్తుందో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.